నా పేరు భద్రం. ఈరోజు రాజమండ్రి ప్రాంతానికి, రాజమండ్రికి విచ్చేసిన మా ఏమని చెప్పాలి, మనందరి హీరో సత్యదేవ్ గారికి, అలాగే హీరోయిన్ జెన్నిఫర్ గారికి welcome చెప్తూ, భయ్య ముందుగా ఇక్కడికి వచ్చినందుకు welcome to Rajahmundry.
Thank you.
Welcome to Rajahmundry. మనకి సత్యదేవ్ గారికి ఒక అభినవ సంబంధం ఉంది. ఎందుకంటే ఆయన హీరోగా కెరీర్ స్టార్ట్ చేశాక ఫస్ట్ బ్యానర్ రాజమండ్రి థియేటర్లో నేనే పెట్టాను భయ్య. సో మాది ఎప్పటి నుంచో ఇందాకే చెప్పారు, ఇందాకే చాలా మంచి స్నేహం. సో ఆయన ఎంత మంచి నటుడో మనందరికీ తెలుసు, యాజ్ ఆల్రెడీ ప్రూవెన్. ఒకే ఒక ఫ్యాక్ట్ చెప్తా, ఇండస్ట్రీలో, ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో సూపర్ స్టార్స్ అయిన వాళ్ళందరూ కూడా ఫస్ట్ ప్రతి నాయకుడిగా యాక్ట్ చేశారు, తర్వాత నాయకుడు అయ్యారు, కథానాయకుడు అయ్యారు. సో అదే దోవలో, అదే పాత్రలో మనందరం ముందుకు వస్తున్న సత్యదేవ్ గారికి, అలాగే టీం అందరికీ welcome చెప్తూ, welcome to Rajahmundry భయ్య. మేము ఎప్పుడు మా గోదావరి ప్రాంతంలో మా ప్రాంత వాసులందరూ మీకు పెద్ద అభిమానులు. మేము మీకు welcome చెప్తూ మీరు పెద్ద సూపర్ స్టార్గా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా అందరి తరపున మీకు కృతజ్ఞతలు భయ్య.
Thank you, thank you. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ, మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఫస్ట్ టైం రాజమండ్రికి వచ్చాను. సో ఒక మూవీ ప్రమోషన్ విషయమై ఫస్ట్ టైం, అంటే ఇప్పటివరకు రాజమండ్రి ఎప్పుడు రాలేదు. అంటే ముందు వచ్చాను వేరే పనుల మీద కంటే సినిమా పని మీద ఇదే ఫస్ట్ టైం. సో మీరందరూ వచ్చినందుకు నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది. నవంబర్ 22న జీబ్రా అనే నా ఫిల్మ్ రిలీజ్ అవుతుంది. తెలుగు, కన్నడ, తమిళ్, హిందీ. ఒక రకంగా చెప్పాలంటే ఇది నా మొదటి సినిమాలా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఇంత పెద్ద ప్లాట్ఫామ్, ఇన్ని లాంగ్వేజెస్లో సినిమా రావడం, ఇంత పెద్ద పెద్ద యాక్టర్స్ లైక్ ధనంజయ, సత్యరాజ్ గారు, సునీల్ అన్న, మన కమీడియన్ సత్య గారు, ప్రియభవాని శంకర్, జెనిఫర్, ఇంత పెద్ద కాస్ట్ అండ్ క్రూతో జనరల్గా ఫస్ట్ టైం సినిమా చేసే వాళ్ళకి అలా అవకాశం దొరుకుతుంది. సో ఈ సినిమా నాకు మొదటి సినిమాలా ఫీల్ అవుతున్నాను. అలాగే నా భద్రం ఎప్పుడు నాకు ఎప్పటి నుంచి జ్యోతిలక్ష్మి నుంచి పరిచయం. నా ఫస్ట్ సినిమా హీరో పూరి జగన్నాథ్ గారి సినిమా అప్పటి నుంచి నాకు భద్రంకి మంచి స్నేహం ఉంది. కానీ అప్పటి నుంచి కూడా నాకు ఒక ప్రశ్న వెంటాడుతూనే ఉంది, ఏంటంటే ఇతని వయసు ఏంటో నాకు తెలియదు.
సో అప్పటి నుంచి ఇప్పటికి ఒకలాగే ఉంటాడు భద్రం. Thank you so much భద్రం, ఇక్కడికి వచ్చినందుకు, సపోర్ట్ చేసినందుకు.
భయ్యా, లవ్ you భయ్యా.
అండ్ మీరందరూ కూడా నా విన్నపం ఏంటంటే థియేటర్కి వచ్చి ఈ సినిమా చూసి, ఎందుకంటే మన గోదావరి జిల్లా, నేను వైజాగ్ నుంచి, సో మా అమ్మ వాళ్ళది ఏలూరు, భీమడోలు దగ్గర, భీమడోలు ఏలూరు దగ్గర భీమడోలు. సో ఇక్కడికి వచ్చి ఈ గోదావరి ప్రాంతంలో వచ్చి నేను ఇలా సినిమా చెప్పడం, I mean cinema గురించి ప్రమోట్ చేయడం నాకు చాలా హ్యాపీగా ఉంది. సో నాకు చిన్నప్పటి నుంచి అర్థమైంది ఏంటంటే మన జిల్లా, ఈ గోదావరి జిల్లా కానీ లేకపోతే ఈ చుట్టుపక్కల జిల్లా వాళ్ళకి సినిమా అంటే అపార ప్రేమ అండ్ సినిమా బాగుంటే ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు. అండ్ నేను బల్ల గుద్ది, ఇది బల్లే కదా, గుద్దుద్దా?
మళ్ళీ భయ్యా.
సో చెప్తున్నాను ఏంటంటే ఈ సినిమా అయితే మీ అందరికీ ఖచ్చితంగా నచ్చుతుంది. నా బ్లఫ్ మాస్టర్ సినిమా కొన్ని ఎలా అయితే మీ అందరూ ఆదరించారో ఆ టైంలో, ఇది కూడా ఒక ఫైనాన్షియల్ క్రైమ్, ఒక చిన్న ట్రాన్సాక్షన్ ఎర్రర్ వల్ల ఒక రెండు వరల్డ్స్, రెండు ప్రపంచాలు, నాది ధనంజయ ప్రపంచం కలిసి, తర్వాత అక్కడి నుంచి ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసే విధానంలో నేను, కమీడియన్ సత్య గారు, ప్రియా భవానీ శంకర్, జెన్నిఫర్, మీ అందరం కలిసి ఆ ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేసాం అనేది ఆద్యంతం ఫుల్ కామెడీ ఉంటుంది, mass entertainer. And I request you all, please మీరు సపోర్ట్ చేస్తే ప్రతిసారి నేను ఇక్కడికి వచ్చి నెక్స్ట్ నా ఫుల్ బాటిల్ సినిమా ఉంది, మళ్ళీ ఇక్కడికి వచ్చి నేను ప్రమోట్ చేసుకుంటాను. మీ ప్రేమ ఈ సినిమా పైన చూపించాలని కోరుకుంటున్నాను. And thank you very much మళ్ళీ ఇక్కడికి వచ్చినందుకు. మళ్ళీ కలుసుకుందాం, ఖచ్చితంగా కలుసుకుంటాం నమ్మకం అయితే నాకుంది. Thank you very much. మన ఇండియన్ కాదు తను, సో తను తెలుగులో మాట్లాడలేదు కానీ ఇంగ్లీష్లో మాట్లాడుతుంది.
ఆమెనే హీరోయిన్ గా తీసుకోవడానికి గల కారణం ఏంటి?
సార్, ప్రియా భవానీ శంకర్ ఒక హీరోయిన్, తిను నా ఆపోజిట్ క్యారెక్టర్ అనమాట. సో తను ఒక హీరోయిన్ కింద చేసింది. సో ఇంకా అమృత అయ్యంగర్ అని ఇంకొక కన్నడ యాక్ట్రెస్ ఉన్నారు. ప్రియా భవానీ శంకర్ తమిళియన్, సో తిను బ్రెజిలియన్. సో బేసికలీ ఇది ఒక పాన్ ఇండియా కాదు, పాన్ వరల్డ్ ఫిల్మ్ అని మేము అనుకుంటున్నాం. సో తను మీరు ఏమైనా ప్రశ్నలు ఏమైనా ఉంటే అడగండి.
విలన్, హీరో, మీ ఎక్స్పీరియన్స్.
అంటే నాకు భద్రం అంటే నాకు కూడా కరెక్టే కదా అనిపించింది. అంటే ఎక్స్పీరియన్స్ అంటే అదేనండి, ప్రతినాయకుడి పాత్ర ఎప్పుడు కూడా ప్రతినాయకుడి పాత్ర చేయగలిగితే అందులో మనం కంప్లీట్గా ఎక్కువ చేయడానికి స్కోప్ దొరుకుతూ ఉంటుంది. అంటే ఆల్ షేడ్స్ ఉంటాయి. నాయకుడిగా హీరోగా చేసేటప్పుడు కొంచెం అరే ఎక్కువ అరవకూడదనో, లేకపోతే ఎక్కువ కొంచెం మనం సౌమ్యంగా ఉండాలనో ఇలాంటివి ఉంటాయి. బట్ ప్రతినాయకుడి పాత్ర ఏంటంటే నువ్వు ఎంత చేస్తే అంత, సో నీ గ్రౌండ్ ఉంటుంది, దున్నుకో అన్నట్టు ఉంటుంది.
సో గాడ్ ఫాదర్లో మీరు నన్ను చూసే ఉంటారు. అక్కడ ప్రతినాయకుడి పాత్ర చేశాను అన్నయ్యతో పాటు. సో అక్కడ దొరికిన స్కోప్ నాకు జనరల్లీ మిగతా వాటిలో దొరకలేదు. బట్ ఈ అగైన్ జీబ్రాలో ఆ స్కోప్ దొరికింది. అంటే నేను ఎప్పుడు కూడా కొంచెం సీరియస్ రోల్స్ చేస్తానను. అండ్ బెంగళూరులో షూట్ చేసామండి, కోల్కతాలో కొంత చేసాం. ఒక భారీ సెట్ వేసాం, బ్యాంక్ సెట్ ఒకటి వేసాం. దానికి చాలా డబ్బు ఖర్చు పెట్టారు ప్రొడ్యూసర్స్. ఎస్ఎన్ రెడ్డి గారు, మన బాలా దినేష్, చాలా ప్యాషనెట్ ప్రొడ్యూసర్స్. ఆ బ్యాంక్ సెట్ ఎలా ఉంటుందంటే, ఆనెస్ట్గా మిమ్మల్ని తీసుకొని వెళ్ళి నేను సెట్ అని చెప్పలేదంటే మీరు డబ్బులు డిపాజిట్ చేసి వచ్చేస్తారు. అంత రియలిస్టిక్గా వేసిన సెట్ అది. ఏటీఎం మెషిన్లు ఉంటాయి, అవి పనిచేస్తూ ఉంటాయి, క్రెడిట్ కార్డులు, బ్యాంక్ మొత్తం టెల్లర్ మెషిన్స్. అక్కడ మన జెనిఫర్ షీలా అనే క్యారెక్టర్ చేశారు. తనకి ఆ బ్రాంచ్కి తన బ్యాంక్ మేనేజర్.
Okay okay.
So మనం సత్య అన్నాడు కదా, snake in the bank, so she's the so అంత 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 బాగా సెట్ వేసి ఒక బ్యాంక్ని మొత్తం రీక్రియేట్ చేసాం.
Boss lady.
సో మీకు ఆ సీన్స్ అన్నీ కూడా చాలా అద్భుతంగా పేలుతాయి.
సార్, ఇది ఏమైనా యాక్షన్ మూవీ అండి లేకపోతే క్రైమ్ థ్రిల్లర్ అట్లాంటిది?
యాక్షన్ క్రైమ్ థ్రిల్లర్ అండి, మూడు మీరు చెప్పిన మూడు ఉంటాయి. So and also it's an entertainer definitely.
It's a mix, definitely.
It's a mix. It's అంటే ఒక్క జాన్రా నేను మాట్లాడలేను.
Yeah.
యాక్షన్, క్రైమ్, థ్రిల్లర్. ఒక చిన్న ట్రాన్సాక్షన్ ఎర్రర్ వల్ల, నేను ఇందాక అన్నట్టు అది అనుకోని ఒక ట్రాన్సాక్షన్ ఎర్రర్ వల్ల మొత్తం వరల్డ్ అంతా అప్సైడ్ డౌన్ అయిపోద్ది నా క్యారెక్టర్కి. నేను ఒక బ్యాంక్ రిలేషన్షిప్ మేనేజర్ని, నా బాస్ ఈవిడ. సో అక్కడి నుంచి ఈ సినిమా మొత్తం ఆద్యంతం అసలు వీడు దాంట్లోంచి బయటకు ఎలా వస్తాడు, ఫన్నీగా ఒక ఫన్ ఉంటుంది, ఆ సిచ్యువేషన్స్ ఎదుర్కొన్నప్పుడు ఫన్ ఉంటుంది. అండ్ అంతే, అది genre.
First time here, and I've been so very well welcomed here, and I thank you all for the support. And as Satyadev has said, we're very excited to release this film. We have been waiting for quite some time, <laughs> and finally it's coming out. And again, we would like to request for the audience to watch on cinema. It's a proper theater experience. It's a lot of action and drama and a little bit romance <laughs> and a plot twist of my character and everything.
Yeah.
So it's going to be a lot of fun. It's a family film. And we look forward to see what the audience will think of our film. <laughs>
ఇంకే.
సినిమా అంతా ఎక్కడ టేక్ చేశారు సార్ మొత్తం?